అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వర్ణ, SaruThoughts ఛానల్కి స్వాగతం.
kanda deepam Varahi Navaratrulu చేసుకోవాలా అనే సందేహం చాలా మందికి ఉంది. పదహారు శుక్రవారాలు చేస్తున్న వారు నవరాత్రులు అయిపోయాక కూడా కంటిన్యూ చేస్తూ పదహారు శుక్రవారాల kanda deepam వెలిగించుకోవచ్చు. ఎవరైతే ఈ అమ్మవారిని పదహారు శుక్రవారాల పాటు పూజిస్తారో వారికి అన్ని సమస్యల నుండి విముక్తిని పొందుతారు. ప్రతి నెల వచ్చే రెండు పంచమి తిథులతో కలుపుకొని మీరు ఈ పూజను కనుక నిర్వహిస్తే ఇక మీకు జీవితంలో ఎదురనేదే ఉండదు. మీ అందరి కోసం ఈ వీడియోలో పదహారు శుక్రవారాలు అలాగే పంచమి తిథి రోజున varahi అమ్మవారి పూజ, అలాగే varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైన kanda deepam ఎలా పెట్టుకోవాలనే పూర్తి వీడియో ద్వారా తెలుసుకుందాం. పదహారు శుక్రవారాలు ఈ varahi అమ్మవారికి పూజకు ముఖ్యంగా మనకి కావాల్సినవి పసుపు, కుంకుమ, అక్షింతలు. మీ ఇంట్లో ఎప్పుడూ ఉండే పూజా సామాగ్రి సరిపోతుంది. వీటితో పాటు ప్రత్యేకంగా మీరు నిమ్మకాయ మాలను తయారు చేసి ఒక శుక్రవారం అయినా వేస్తే చాలా మంచిది. అందున శుక్రవారం పంచమి తిథి రెండు కూడి వచ్చిన రోజు వేస్తే ఇంకా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ కంద దీపంలోనే varahi అమ్మవారిని ఆవాహన చేసి చేయవచ్చు. ఈ దీపం ఫోటో ముందు పెట్టుకోవచ్చు, విగ్రహం ఉంటే విగ్రహం ముందు పెట్టుకోవచ్చు. కందగడ్డని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మధ్యలో దీపం కుందిలాగా వచ్చేటట్టు కొద్దిగా తీయాలి. అందులో నెయ్యి పోసి దీపం పెట్టాలి. kanda deepam పెట్టినా మామూలు దీపం కూడా పెట్టుకోవాలి. varahi అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. అలాగే అమ్మవారికి ముఖ్యమైన నైవేద్యాలు పానకం, బూందీ లడ్డు, నిమ్మపండు, పుట్టతేనె, kanda deepam పెట్టుకోవడానికి ఒక కంద, కందగడ్డ, క్యారెట్, దానిమ్మ గింజలు, పచ్చి పల్లికాయ కూడా తెచ్చి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. kanda deepam పెట్టుకున్న రోజున అష్టోత్తరం కానీ, సహస్రనామం కానీ, varahi కవచం, varahi ద్వాదశ నామాలతో మూలమంత్ర జపం ఉంటే ఇలా యథాశక్తితో పూజించుకోవాలి. kanda deepam పెట్టిన రోజు దుంపలు, తేనె, లడ్డు లాంటివి నివేదన చేయాలి. ఈ kanda deepam పెట్టిన మరుసటి రోజున ప్రసాదం వంట చేసుకుని తినవచ్చు. కంద తినని వారు నీళ్ళల్లో పారే నీళ్ళల్లో వేసేయొచ్చు. ఇలా ప్రతి శుక్రవారం రాత్రి చేసుకుంటే మీకు ఉన్న ఆటంకాలు తొలగి సంకల్పం సిద్ధిస్తుంది. ముఖ్యంగా గొడవలు, నిందలు, వివాహ సమస్యలకు varahi అనుగ్రహం పొందడానికి ఇది చక్కటి పరిష్కారం. రాత్రి పూజా సమయం వరకు ఉపవాసం అవసరం లేదు. ఆ ఒక్క రోజు ఇంట్లో మాంసాహారం తినకుంటే చాలు. సాయంత్రం పూజ మొదలు పెట్టే సమయానికి మళ్ళీ స్నానం చేసి మొదలు పెట్టాలి. చిరిగిన వస్త్రం ధరించకూడదు. ఆసనం లేకుండా కూర్చోకూడదు. పూజ మధ్యలో ఆపి మాట్లాడకూడదు. ఈ పూజ రాత్రి సమయంలోనే చేయాలి. kanda deepam వెలిగించడం వల్ల కొన్ని ప్రత్యేక ప్రయోజనాలున్నాయి. దిష్టి దోషాలు తొలగిపోవడం, శత్రువుల బాధలు తగ్గడం, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరియడం వంటివి అందులో కొన్ని. ముఖ్యంగా varahi భక్తులు ఈ కంద దీపాన్ని ఎక్కువగా నమ్మకంతో చేసుకుంటారు. మొదటిసారి ఛానల్ని చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోస్ని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.